Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో thumbnail చూశారు కదా. సినిమా బాగుండాలంటే డైరెక్షన్ బాగుండాలి, డైరెక్షన్ బాగుంటేనే సినిమా అద్భుతంగా వస్తుంది. అలాగే మన జీవితం బాగుండాలంటే ఏం చేయాలి, అది కంప్లీట్గా మీరు చివరి వరకు చూడండి, తెలుసుకోండి. తెలుసుకోబోయే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే సినిమా బాగుండాలంటే డైరెక్షన్ బాగుండాలి, డైరెక్షన్ బాగుంటేనే సినిమా అద్భుతంగా వస్తుంది. అలాగే మన జీవితానికి మనమేం చెయ్యాలి, మన జీవితం అద్భుతంగా ఉండాలంటే మనమేం చెయ్యాలి, చివరి వరకు చూడండి, అద్భుత ఫలితాలను పొందుతారు.
ఒక సినిమా బాగుండాలి అంటే ముఖ్యమైన వ్యక్తి డైరెక్టర్ గారు. ఆ డైరెక్టర్ గారు మూవీని ముందుగానే చూసేస్తారు, తన మనోనేత్రంతో చూస్తారు, విజువలేషన్ ద్వారా. ఆ విజువలేషన్ చేసినప్పుడే అతనికి లొకేషన్ ఎలా ఉండాలి, ఆ స్టోరీకి తగ్గట్టుగా ఏ లొకేషన్ బాగుంటుంది, ఏ బట్టలైతే బాగుంటాయి, ఎలాంటి పాత్రకి ఎలాంటి డ్రెస్సులు వేయాలి అన్నది కంటి చూపుతో మనోనేత్రంతో చూసుకోగలుగుతాడు. అలా చూసుకున్నప్పుడు అతను ఏదన్నా మార్చుకోవాలంటే సినిమా అవ్వకుండానే అతను మనోనేత్రంలో చూసింది అతనికి అర్థమవుతుంది. మొత్తం సినిమా అనేది అతను ఒక్కడే కూర్చొని చూస్తాడు. అప్పుడు చూసినప్పుడు ఆ సినిమా గురించి అతనికి అర్థమైనప్పుడు లోపాలు ఏవన్నా ఉంటే ముందుగానే సరిచేసుకుంటాడు. ఎందువల్ల అంటే మొత్తం సినిమా కంప్లీట్ అయినాక ఇంకా ఏమి చెయ్యలేము, అది రిలీజ్ చెయ్యాలి. అలాగే మన జీవితం కూడా మనం ఎలా చేసుకోవాలి, ఎలా క్రియేషన్ చేసుకోవాలి అన్నది మన చేతుల్లోనే ఉంటుంది. మనం గట్టిగా ఆలోచించాలి. ఆలోచించి మనం ఏదైతే విజువల్ చేస్తామో అదే మన జీవితం ఉంటుంది. ఒకవేళ పొరపాటుగా తెల్ల కాగితం మీద మనం రాసినవి తప్పుగా రాసినట్టయితే పేపర్ అయితే చింపేసుకోవచ్చు. మన జీవితం అయినప్పుడు మనం ఏమీ చెయ్యలేము. కాబట్టి మనం రాసుకునే ముందు అద్భుతంగా రాసుకోవాలి. అలా అద్భుతంగా రాసుకోవటం సరిపోదు. క్రియేషన్ బుక్ పెట్టుకున్నప్పుడు మనం తప్పులు పోకుండా రాసుకోవాలి. ఆ రాసుకున్నది మనం చూడగలగాలి, మనోనేత్రంతో చూడగలగాలి. సినిమా మనము ఎలా చూస్తున్నామో అలాగే మన జీవితం ఒక క్రియేషన్ బుక్ లాగా మనం క్రియేట్ అనేది చేసుకోవాలి. ఒక బుక్కులో మనం రాయాలి. ఆ రాసినది ఉట్టిగా రాస్తే సరిపోదు. ఆ రాసినది మనం విజువల్ చేసుకుని డైరెక్టర్ అయితే ఎలా చూస్తున్నాడో అలా మనం ఆ మూవీని చూసినట్టుగా మన జీవితం మనం అనుకున్న గోల్కి చేరుతున్నాము, చేరాము అన్నట్టుగా మనము చూసుకోగలగాలి.
ఒకవేళ మీరు స్టూడెంట్ అయ్యి ఉంటే మీకు ఒక మంచి జాబ్ రావాలి, మంచి కాలేజీలో సీట్ రావాలి అన్నది మీరు రాసుకోండి. రాసి వదిలేస్తే సరిపోతుందా? లేదు. ఆ రాసింది మీరు విజువలేషన్ చేసి చూసుకోవాలి. ఆ కాలేజీలో సీట్ వచ్చింది, అక్కడ మీరు ఎలాంటి యూనిఫామ్ వేసుకుని ఉన్నారు, ఎలాంటి బట్టలు వేసుకున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు, ఆ ఆనందాన్ని అనుభవిస్తూ మీకు మీరు కనిపించగలగాలి. అప్పుడు ఆ విజువలేషన్ అనేది కరెక్ట్గా అవుతుంది. ఒకవేళ మీరు జాబ్ హోల్డర్ అనుకోండి, మీకు ఇంతకన్నా మంచి జాబ్ రావాలి, లేకపోతే నాకు ఒక మంచి శాలరీ అనేది ఇన్కమ్ పెరగాలి, లేదా నేను బిజినెస్ చేయాలి. ఎలా అయితే మీరు ఊహిస్తున్నారో, ఎలా మీ క్రియేషన్లో మీకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో ఆ ఆలోచనల్ని మీరు పేపర్ మీద పెట్టాలి, ఒక బుక్కులో రాసి పెట్టుకోవాలి. ఆ రాసింది మీరు ఉదయం టైంలో చూడగలగాలి, ధ్యానం చేసినప్పుడు చూడగలగాలి. మీరు ఒక కారు కావాలనుకున్నారు, ఆ కారు మీరు నడుపుతున్నట్టుగా విజువలేషన్ చేసుకోగలగాలి. ఒక ఇంట్లో మీరు ఉంటున్నారు, ఆ ఇల్లు కావాలనుకుంటున్నారు, ఆ ఇంట్లో మీరు ఆల్రెడీ ఉంటున్నట్టుగా విజువలేషన్ చేసుకోగలగాలి. విజువలేషన్ ద్వారా ఏదైనా సాధ్యమవుతుంది. ఎందుకంటే మీరు విజువల్ చేసుకునే విధానంలోనే ఉంటుంది. మీరు ఎంత గట్టిగా విజువలేషన్ చేసుకుంటారో అది అద్భుతంగా మీ ముందుకనేది వస్తుంది. విజువలేషన్ చెప్పాను కదా అనేసి మీరు 3వ తరగతి చదివి నేను కలెక్టర్ కావాలి అని అనుకుంటే అలాంటివి జరగవు. మీరు వృత్తిలో ఉండి ఏ వృత్తి చేస్తున్నారో దానికన్నా మంచి ఇన్కమ్ రావాలి, దానికన్నా మంచి ఉద్యోగం రావాలి, లేదా నేను ఒక 10 మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయిలో ఉండాలి, ఇలాంటివి కోరుకోవాలి. ఏదైతే సాధ్యమయ్యే పనులున్నాయో అవి మాత్రం కోరుకోవాలి. లేదా 3వ తరగతి చదివి నేను కలెక్టర్ అవ్వాలి, ప్రధానమంత్రి అవ్వాలి, అలాంటి కోరికలు కోరుకోవద్దు. ఇప్పుడు మీకు సంబంధించిన కోరికలే ఇవి. మీ ఉద్యోగం నుంచి ఇంకొంచెం స్థాయికి ఎదగాలనుకుంటున్నారు, అలాంటివి కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. ఒకవేళ మీరు అమ్మాయిలైతే నాకు హీరోయిన్గా రావాలని మీరు తాపత్రయపడుతుంటే దానికోసం కృషి కూడా చేయాలి. కృషి చేస్తూ మీరు క్రియేషన్ రాసుకుని అదే విజువలేషన్ చేసుకోవాలి. పదే పదే విజువలేషన్ చేయటం వల్ల మీకు అలాంటి అవకాశాలే ఎదురవుతాయి. మన ప్రయత్నం లేకుండా ఏది జరగదనేది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రయత్నం చేస్తే ఆ విశ్వం అనేది మీకు సహకరిస్తుంది. అంతేకాని నేను ఇంట్లో కూర్చొని హీరోయిన్ అవ్వాలంటే డైరెక్టర్ వెతుక్కుంటూ మీ ఇంటికి రారు అన్నది మీరు గమనించాలి. మనం చేసే ప్రయత్నం చేస్తూ మన కోరిక బలంగా ఉండాలి. అలాగే మన కోరికను రాసుకోవాలి. రాసుకునేటప్పుడు ఒక క్లారిటీ అనేది ఉండాలి. క్లారిటీ లేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీకు అవ్వాలని ఉంది, కాకపోతే ఇప్పుడా అప్పుడా అన్నది తెలియదు. ఒక 60 ఏళ్ల తర్వాత, 50 ఏళ్ల తర్వాత అవకాశం రావచ్చు. కాకపోతే మీరు క్లారిటీగా నాకు ఈ 2 సంవత్సరాలలోపు రావాలి, ఈ సంవత్సరంలోపు రావాలి, ఇది జరగాలి అని గట్టిగా మిమ్మల్ని మీరు నమ్మాలి, ఆ విశ్వాన్ని నమ్మాలి, మీ ప్రయత్నము ఉండాలి. ప్రయత్నం ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. అలాగే మీరు విజువలేషన్ అయితే తప్పకుండా చేసుకోవాలి.
పదే పదే మనం అక్కడికి చేరినట్టుగా, మనం అనుకున్న గోల్కి చేరినట్టుగా మనం ఊహించగలగాలి. మనం ఎంత డబ్బు కావాలి, ఎంత సంపాదించాలనుకుంటున్నాము, మనకు 40 ఏళ్ళు వచ్చే వరకు నేను ఇంత డబ్బుతో ఈ ఇల్లుతో నేను స్థిరపడాలి, ఇలాంటి ఆలోచనలు మనం కలిగినప్పుడు పదే పదే మనం అనుకున్నామంటే అదే విధంగా మనకు అవుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఫారెన్ ట్రిప్ వెళ్ళాలి అనుకుంటే అలా ఫారెన్ వెళ్తున్నట్టుగా మీరు భావన చేయండి. మీకు ఎలాంటి కోరికలున్నాయో అవి మీరు రాసుకోండి. రాసుకుని ఉదయం టైంలో మీరు ధ్యానంలో కూర్చోండి. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏదైతే మీరు రాశారో అదే మీరు చూడాలి. సినిమా అయితే ఎలా చూస్తున్నామో అలా మొత్తంగా క్లారిటీగా మీకు కనిపించాలి. అక్కడ పరిసరాలలో మీరు ఎలాంటి దుస్తులు ధరిస్తారు, అలా వెళ్ళినప్పుడు మీకు ఎంత సంతోషంగా ఉంటారు, అవన్నీ మనము కరెక్ట్గా విజువలైజేషన్ చేసుకున్నప్పుడే మీకు అవన్నీ కనబడతాయి. అలా కనబడినప్పుడు మనం ఎంత సంతోషంగా ఉంటామో, మన మొహంలో చిరునవ్వు ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటాము, ఎవరెవరికి మనం కాల్ చేసి చెప్తాము, ఇలా నాకు ఫారెన్ ట్రిప్ వచ్చిందని, ఉద్యోగం వచ్చిందని, సినిమాలో ఆఫర్ వచ్చిందని, ఇలాంటివి మనం ఏదొచ్చినా ప్రతి ఒక్కరూ ఎలా అయితే ఫీల్ అవుతారో ఆ ఫీలింగ్ని మీరు రాసుకోగలగాలి, అనుభవించగలగాలి. అప్పుడు ఆ కల మీకు నెరవేరుతుంది. ఆ విశ్వమంతా మీ కోరిక బలమైనప్పుడు ఆ విశ్వమంతా ఒక్కటై మీ కోరికని నెరవేరుస్తుంది. ఇందులో న్యాయ మార్గం అనేది ఉండాలి. ఎందుకంటే పక్కన వారికి హాని చేయొద్దు, విశ్వానికి హాని చేయకూడదు, ప్రకృతికి హాని చేయకూడదు. అలాగే కృతజ్ఞతాభావం అనేది ఉండాలి. ముందుగా తల్లిదండ్రుల పట్ల మనము ఎక్కి మెట్టు వచ్చేటప్పుడు ప్రతి మెట్టు దగ్గర మనకి ఎవరెవరైతే సహాయం చేశారో వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కానీ మనము ఒక స్థాయికి చేరుకున్న తర్వాత మనకు సహాయం చేసిన వాళ్ళని మర్చిపోకూడదు. ఇలాంటివి చేసినప్పుడు మనకు ప్రకృతి ఎంతో సహాయం చేస్తుంది. ప్రకృతే కాదు, పంచభూతాలు కూడా సహకరిస్తాయి. మనలో ఉన్న పంచభూతాలు కూడా సహకరిస్తాయి. ఎందుకంటే మనలో ఉన్న పంచభూతాలు మనకి ఏ చక్రాస్ అయితే అన్ని అనుకూలంగా ఉన్నప్పుడే మనం ఆ పనిలో కరెక్ట్గా నెరవేర్చగలుగుతాము. చక్రాస్ సరిగ్గా లేనప్పుడు మనం ఏ పని అయినా చెయ్యాలన్నా అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి చక్రాస్ మీద కూడా ధ్యాస అనేది పెట్టాలి. మనం ఊపిరి తీసుకుంటున్నప్పుడు శ్వాస మీద ధ్యాస అనేది ఉండాలి. ఎప్పుడు కానీ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనం ఎరుకతో ఉంటాము. ఆ ఎరుక ఉన్నప్పుడు మీరు ఎలాంటి విజువలైజేషన్ చేసుకోగలుగుతున్నారో అది 100% అనేది చేసుకోగలుగుతారు. మీకు శ్వాస మీద ధ్యాస లేనప్పుడు, వేరే ధ్యాస అటు ఇటుగా వెళ్ళినప్పుడు మీరు విజువలైజేషన్ అనేది కరెక్ట్గా ఉండదు. కాబట్టే మన విజువలైజేషన్ కరెక్ట్గా ఉండడానికి మనం ఏకాగ్రతతో ఉండాలి అంటే మనకు ధ్యాన మార్గం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఇది పిల్లలకి పెద్దలకి కాదు, అందరికీ ప్రతి ఒక్కరూ ఒక బుక్ పెట్టి రాసుకుని మీకు ఏమవ్వాలి అనుకుంటున్నారు, ఎలాంటివి సాధించాలనుకుంటున్నారు, మీ కోరికలు ఎలాంటివో అవి రాసుకోండి. అవి పొందినట్టుగా విజువలైజేషన్ అనేది చేసుకోండి.
అద్భుతంగా మీ కోరికలు నెరవేరుతాయి. నేను ఇంత గట్టిగా మీకు చెప్పడానికి కారణం, నేను లాస్ట్ ఇయర్ ఏదైతే చేశానో ఈ ఇయర్లో నేను అంత ఆనందంగా ఉన్నాను, అద్భుత ఫలితాలను పొందాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది ధ్యాన మార్గంలోనే సాధ్యమవుతుంది. ఎప్పుడైతే ఏకాగ్రతతో మనం చేయగలుగుతామో ధ్యానం అనేది, అప్పుడు ఇవన్నీ పొందగలుగుతాము. ఏకాగ్రత వల్లనే మనకు అనుకున్నవి విజువలేషన్ చేసుకోగలుగుతాము. చేసినప్పుడు సినిమా అయితే ఒక డైరెక్షన్లో ఎంత అద్భుతంగా ఉంటుంది, రాజమౌళి గారి సినిమా ఎంత అద్భుతమో మన జీవితం అంత అద్భుతంగా మారాలి అంటే మీరు క్రియేషన్ చేసుకునేది అద్భుతంగా ఉండాలి. ఆ క్రియేషన్ చేసింది విజువలేషన్ చేసుకోగలగాలి. ఇవన్నీ చేసుకోవాలంటే నెగిటివ్ థాట్స్ అస్సలు ఉండకూడదు, ఎప్పుడు పాజిటివ్ థాట్స్ ఉండాలి. తప్పకుండా మీరు అనుకున్న గోల్స్కి మీరు చేరుకోగలుగుతారు. మనస్ఫూర్తిగా ఆల్ the best.
Video ఎలా అనిపించిందో మీ అమూల్యమైన మెసేజ్ ద్వారా నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇలా మీ జీవితాన్ని క్రియేట్ చేసుకోండి, అద్భుతంగా జీవించండి, ఆనందంగా జీవించండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి.